హలో నమస్తే అన్నలు, చూడండి ఇక్కడైతే గార్డెన్ కట్ చేస్తుండ్రు. Dubai లో గార్డెన్ ఇలా కట్ చేస్తారు. ఆ తమ్ముడైతే కింద పడ్డాయన్ని ఇదంతా కట్ చేసిండ్రు. ఇగో కట్ చేసిండు, అదంతా ఊడుస్తుండు, క్లీన్ చేస్తుండు. ఇక్కడ ఈ అన్న అయితే మిషన్ రెడీ చేసుకుంటుండు. ఆయన పైన ఉన్నది కట్ చేయడానికి దాంట్లో పెట్రోల్ పోసిండు. చూస్తారా, మిషన్ స్టార్ట్ చేస్తారు. ఇట్లా ఇలా చేస్తారు మిషన్ స్టార్ట్. మీకు ఎంతమందికి తెలుసు ఈ గార్డెన్ వర్క్? కామెంట్ చేయండి. అది పట్టుకొని మిషన్ ఎక్కుతాడు ఇప్పుడు. నా తమ్ముడు అయితే అంతా చూడండి, ఎంత కష్టం ఉంటుంది వర్క్. చూస్తుండ్రా, గార్డెన్ కటింగ్ అంటే ఇట్లా ఉంటుంది. గార్డెన్ వర్క్ చేసే వాళ్ళకి. ఇక్కడ తమ్ముడైతే క్లీన్ చేస్తుండు, అంతా ఊడుస్తుడు అన్నట్టు.
انت ال user آي دي دخل عليكي أصلا بالدخول، يعني هي
చూస్తారా, అన్న అయితే అంత కట్ చేస్తుండు మిషన్తోని. మీకు ఎంతమందికి తెలుసు గార్డెన్ వర్క్ చెప్పండి. Dubai లో మొత్తం ఇట్లా చేస్తారు అదంతా. ఇంకా మీరేం చేస్తుండ్రు?
أنا مش
కరెక్ట్ క్లీన్ అవుతుంది ఆ మిషన్తో చేస్తే. చూసిండ్రా గార్డెన్ వర్క్ ఇది.
مش
పాపం ఎండలా చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఎండల వర్క్ ఉంటుంది గార్డెన్ వర్క్ అంటే. తమ్ముడు చూడు, అది చేతికి ఇట్లా పడ్డది అనుకో, ఆ చైన్ మిషన్ అది చేతి కట్ అయిపోతుంది ఫ్రెండ్స్.
كل ما أكلم حد يجيله فوق.
చూడండి,
وحياة وحياة كمان مش حاجة معايا مش
కరెక్ట్ కట్ అవుతుంది కదా, ఎంత కరెక్ట్గా కట్ చేస్తుండు. ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుంది మళ్ళీ ఎక్కాలి, దిగాలి, ఇటు వేసుకోవాలి మిషన్ని. ల్యాడర్
وهي
స్టెప్స్ అంటారా మీరు ఏమంటారు, ల్యాడర్ అంటారా? చూడరి, మీకు తమ్ముడైతే ఊడుస్తూనే ఉన్నాడు అంతా క్లీన్ చేసుకుంటా.
Because his college
చూస్తుండ్రా, అయ్యా ఇట్లా ఉంటుంది వర్క్. చదువుకోరా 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 అంటే చదువుకోరు. ఇంటికాడ ఉన్నప్పుడు ఈడికి వచ్చి ఇట్లా గార్డెన్ వర్కులు, ఇట్లా క్లీనింగు వర్క్ చేయవలసి వస్తుంది. చూస్తుండ్రా ఎంత కష్టపడి చేస్తుండ్రో అన్న.